నా పేరు వచ్చేసి ఉడతనూరి అలివేల సార్.
పేరు చెప్పి చెప్పు. అలివేలు
అవును సార్. ఇక్కడ 29 మంది రైతులం ఉన్నాం సార్.
చెప్పు.
మేము చేసిన వాళ్ళము. మాకు ఇంత అవకాశం వచ్చిందంటే అసలు మాటల్లో ఆనందం చెప్పలేకపోతున్నాం సార్. అసలు మిమ్మల్ని చూస్తున్నందుకు నాకు ఒక దేవుణ్ణి చూసినట్లే ఉంది. అసలు పడుకుంటే అసలు మీ ఫేసే గుర్తుకొస్తుంది సార్ నాకు. నిజం చెప్పాలంటే అసలు నాకు మాటలు రావట్లేదు మిమ్మల్ని చూస్తుంటే.
ఏం చదువుకున్నావమ్మా నువ్వు?
డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ చదువుకున్నావు. మన చెంచుగూడలలో డిగ్రీ చదువుకొని ఇది ఉన్న వాళ్ళు ఉన్నారు. మంచి ఇండ్లు ఉన్నాయమ్మా? ఇండ్లు వచ్చినా?
ఇల్లు లేదు సార్. నేను
ఓకే, శ్రీనివాస్ రెడ్డి సార్ ఈయనే ఉన్నాడు, మీకు అందరికీ ప్రత్యేకంగా ఇండ్లు ఇస్తాడు, మళ్ళీసారి వస్తాడు.
ఓకే సార్.
మీ అందరి గూడాల మన చెంచులందరికీ ఇస్తున్నాం. అదే సపరేట్ స్కీమ్ వాళ్ళకి ఇండ్లు ఇస్తాం. ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మొత్తం? 29 మంది రైతుల. ఎన్ని ఎకరాలు అయింది ఇప్పుడు ఇది?
సార్
ఎకరన్నర అంటే దాదాపుగా 40-45 ఎకరాలు ఉన్నది. మంచిగా నీళ్ళన్నీ మంచిగా పడ్డాయి కదా.
పడ్డాయి సార్.
తోట ఏమేమి తోట పెట్టారు?
నిమ్మ, ఆవకాడ
ఓ ఆవకాడ పెట్టిరా?
సార్,
దానిమ్మ కూడా పెట్టిరా అమ్మా?
దాని కొబ్బరి కూడా సార్.
ఓకే, మరి మంచిగా బతికి భట్టి విక్రమార్క సార్ బాగా ఆలోచించి మీకు.
మా గారు, మా కలెక్టర్ సార్ గారు, మా కమిషనర్ శరత్ సార్ గారు, మా పిఓ సార్ గారు, వీరందరి ఆధ్వర్యంలో మాకు ఇంత ముందుకు తీసుకెళ్ళి మమ్మల్ని ఇంత అభివృద్ధి పరుస్తున్నందుకు మాకు చాలా చాలా సంతోషంగా ఉంది సార్. అసలు సార్ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేస్తుంటే ఏం చేస్తారు ఏం చేస్తారు అనేది ఆలోచన ఉండిపోయింది. సార్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ ల్యాండ్ భూములు చూడడము, వచ్చి హార్టికల్చర్ వాళ్ళు వచ్చి భూమి చూసి మాకు బోర్లు వేయడము, తర్వాత మొక్కలు నాటించడం, సోలార్ ఫిట్టింగ్ చేయడం, డ్రిప్స్ ఇవ్వడం, స్ప్రింక్లర్లు ఇవ్వడం, ఇవన్నీ జరిగినాయి సార్. అసలు ఆర్టికల్ వాళ్ళు ముందుండి వాళ్ళు మమ్మల్ని కూడా చాలా మోటివేట్ చేయడం, ట్రైనింగ్స్ తీసుకెళ్ళడం, మొక్కలు ఎలా అంటుకట్టుకోవాలి, ఎంత లోతు గుంత తవ్వాలి, మనం దానికి పురుగు పట్టినప్పుడు ఏ మందులు వేసుకోవాలి, సేంద్రియ ఎరువులే ఎక్కువగా వాడుకోవాలి అనే దానిపైన మాకు హార్టికల్చర్ వాళ్ళు చాలా బాగా చెప్పడం జరిగింది సార్. కానీ ముందుండి మా ఎమ్మెల్యే సార్ గారు, మా కలెక్టర్ సార్ గారు, మా కమిషనర్ సార్ గారు, మా పిఓ సార్ గారు లేకుంటే మేము లేం సార్. అసలు వాళ్ళందరికీ ఎల్లవేళ
కరెక్టే అలివేలమ్మా. ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావు కదా, నువ్వు ఇంకా కొన్ని గూడాలలో పోయి ట్రైనింగ్ చేయాలి. ట్రైనింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నావా?
ఎందుకంటే ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావు కదా, నువ్వు నేర్చుకున్నది ఇంకా కొన్ని గూడాలలో మన రైతులకు నేర్పాలి ఇది.
Okay sir.
ఎందుకంటే మనోళ్ళకు సోలారు ఎట్లా పెట్టుకోవాలా, పండ్ల తోటలు అందరం మనము ఒకటే పంట పండించేది, వడ్లో పత్తో పండించేది అయింది.
Okay sir.
కానీ దీంట్లో ఒక్కసారి పంట వస్తే బాగా ఆదాయం వస్తుంది. ఇప్పుడు సార్ మీకు పెట్టించిన అవకాడో కానీ, మ్యాంగో కానీ, నిమ్మ కానీ, దానిమ్మ కానీ, మంచి బత్తాయి కానీ మంచి ఆదాయం పెరిగేది.
అవును సార్. బత్తాయి.
Subscribe us and press the bell icon for more interesting updates.